శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో మినీ మహానాడు బహిరంగ సభను నిర్వహించారు. ఈ సభలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రసంగించారు. ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీలలో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని హామీ ఇచ్చిందని తెలిపారు. ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీలలో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని హామీ ఇచ్చింది. దీంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ సర్కార్ ఈ స్కీమ్పై కసరత్తు చేసింది. ఆ తరహా పథకాలు అమలు చేస్తున్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో ఏపీ మంత్రులు, అధికారులు పర్యటించి పూర్తి వివరాలను సేకరించి ఏపీలో మహిళలకు సర్కారు వారి శుభవార్త చెప్పిందని, 2025 ఆగస్టు 15 నుంచి బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకాన్ని అమలు చేస్తున్నట్టు కర్నూలు పర్యటనలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. మహిళల సామాజికంగా, ఆర్థికంగా స్వాతంత్రాన్ని ప్రోత్సహించడం, రవాణా ఖర్చులను తగ్గించడం ద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోవాలనే ఉద్దేశంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం సంకల్పించింది. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వస్తే రోజుకు సుమారు 25 లక్షల మంది మహిళలు ప్రయోజనం పొందవచ్చునని, ప్రభుత్వం ఎన్ని కష్టాలలో ఉన్నా ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమల్లోకి తీసుకువస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి నియోజకవర్గంలోని మహిళల తరఫున ఆయన ధన్యవాదాలను తెలియజేశారు.
ఈ ఫ్రీ బస్ మహిళలకి ఆగస్టు 15 నుంచి ఇండిపెండెన్స్ డేట్ నుంచి వాళ్ళకి కూడా ఇవాళ ప్రతిపాదన చేస్తారు. తప్పకుండా ఇవన్నీ కూడా వచ్చే దాంట్లో కూడా మహానాడు ప్రతిపాదన చేసుకొని ముందు తీసుకెళ్తాం.